Bharat versus England మధ్య జరుగుతున్న ఐదు టెస్టుల సిరీస్ ఈ నేపథ్యంలో అభిమానులకు బాగా వినిపిస్తున్న పేరు బజ్బాల్. దూకుడుగా ఆడే ఇంగ్లాండ్ బ్యాటింగ్ తీరు చూస్తూ ఈ పదాన్ని ఎక్కువగా వాడుతున్నారు. టెస్ట్ క్రికెట్లో దూకుడుగా ఆడడమే బజ్బాల్ అర్థం. England test team head coach Brendon McCullum ముద్దు పేరు బజ్ అనే పదం పుట్టుకొచ్చింది. అయితే ఆరంభంలో బజ్ బాల్ అనే పదాన్ని ఉపయోగించడానికి ఇంగ్లాండ్ టీంతో పాటు బ్రెండన్ మెకల్లమ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాడు. ఇది తమను హింసపరిచేలా ఉందని మండిపడ్డాడు. కానీ ఇప్పుడు ఇంగ్లాండ్ ఆటగాళ్లే బజ్బాల్ అనే అప్రోచ్ అంటూ గర్వంగా మాట్లాడుతున్నారు. ఇంగ్లాండ్ ఓపెనర్ అయిన బెన్ డకెట్ అయితే తమ బజ్బాల్ అప్రోచ్ను చూసి ఇరు జట్లు నేర్చుకుంటున్నాయని కామెంట్ చేశాడు. ఇక ఇప్పటిదాకా బజ్బాల్ పేరు ఎలా వచ్చిందో తెలుసుకున్నారు. ఇప్పుడు బజ్బాల్ అంటే ఏంటో చూద్దాం. టెస్ట్ క్రికెట్ అంటే చాలు నెమ్మదిగా సాగే ఫార్మెట్. పరిస్థితులకు తగ్గట్టు ఆడటం ఈ ఫార్మెట్ స్టైల్. అయితే పరిస్థితులతో సంబంధం లేకుండా ప్రత్యర్థి ఎవరైనా, బౌలర్ ఎవరైనా అనేది పట్టించుకోకుండా దూకుడుగా బ్యాటింగ్ చేయడమే బజ్బాల్ విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.